Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే evening to next day morning వరకు ఏ ఏ పనులు చేసుకుంటానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అదేవిధంగా ఈరోజు నేనైతే ఒక హెల్తీ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్, రెసిపీస్ అలాగే స్టిచ్చింగ్, టైలరింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి, నేనైతే మార్నింగ్ అన్ని గిన్నెలు అయితే కడిగేసి పెట్టుకుంటాను కదా, సో అవన్నీ అయితే గిన్నెల స్టాండ్లో అయితే సర్దుకున్నానండి. ఇంకా సర్దుకున్న తర్వాత ఇంకా మా పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ టిఫిన్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా తీసేసి మొత్తం ఈ విధంగా బ్యాగ్, స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదండి, అదైతే మొత్తం దులిపేసి ఇంకా దాని సైడ్కి అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి మా వారైతే వస్తున్నారనమాట. ఇంకా తను కనపడకూడదు అనుకుంటూనే కనిపిస్తాడండి, అందుకే నాకైతే నవ్వు వచ్చింది. ఇంకా చూడండి, ఇంకా టిఫిన్ బాక్సెస్ అవన్నీ అయితే తీసేసాను. ఇంకా మా పెద్దబాబుకి అయితే లంచ్ బాక్స్ పెడితే చాలండి, ఏమైనా బీన్స్ కానీ లేదంటే బెండకాయ ఇలా ఉంటాయి కదండి, అవి మొత్తం ఏరేసి పక్కలకి పెడతాడనమాట. సో ఈరోజు కూడా అలాగే తీసేసి మొత్తం బాక్స్లో అయితే పెట్టేసుకొని వచ్చాడండి. ఇంకా అదంతా డస్ట్బిన్లో అయితే వేసేసి ఆ తర్వాత ఇంకా నేను గిన్నెలు అయితే ఈవినింగ్ పూట ఇంకా మొత్తం గిన్నెలు ముందుగానే నేనైతే కడిగేస్తానండి. 5-6 ఆ టైం లోపల అయితే గిన్నెలు మొత్తం అయితే కడిగేసుకుంటానమాట. ఇంకా తర్వాత మా పిల్లలకైతే ఈవినింగ్ టైంలో హోంవర్క్ అదంతా ఉంటుంది కదండి, దాని తర్వాత ఇంకా వాళ్ళకైతే చెప్తానమాట హోంవర్క్ ఇట్లా చేసుకోండి అని చెప్పేసి. వాళ్ళైతే ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటుంటారండి ఆ టైంలో. నేను ఇంకా గిన్నెలు మొత్తం వాష్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా చదువుకునేవి ఉన్నాయా అని చెప్పేసి అడిగి ఆ తర్వాత ఇంకా వాళ్ళని చదివించిన తర్వాత ఇంకా వాళ్ళైతే ఇంకా మొత్తం అన్నీ అయితే సదిరేసుకుంటారండి. ఇంకా ఏమైనా డ్రాయింగ్స్ కానీ లేదంటే ప్రాజెక్ట్ వర్క్ ఏమైనా ఇస్తారు కదండి, సో అది కూడా మొత్తం అయితే వాళ్ళు చేసేసుకుంటారనమాట. ఇంకా మా పెద్దోడికేమో ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారని చెప్పేసి తను మాత్రం బయట స్టేషనరీకి వెళ్ళి ఇంకా అక్కడ ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించిన అన్నీ అయితే తెచ్చుకుంటాడండి. తెచ్చుకొని ఇంకా తనైతే అతికించుకుంటున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఇంకేమైనా కొద్దిసేపు నేను తెలుగు లేదంటే హిందీ అలా రోజు ఒక సబ్జెక్ట్ అలా తీసేసుకొని వాళ్ళకైతే రీడ్ అయితే చేపిస్తానండి. ఎందుకంటే ఇంకా వాళ్ళకి కూడా రీడింగ్ రావాలి కదా అని చెప్పేసి నేనైతే అలా కూర్చుంటానమాట డైలీ. ఇంకా నేనైతే ఫస్ట్ ఈ గిన్నెలు మొత్తం అయితే వాష్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉండే పనే ఇది కదండి, ఇంకేం చేస్తాం. ఇంకా ప్రతి లేడీస్కి మాత్రం ఈ పని మాత్రం అసలు తప్పదండి. ఎంత టీచర్స్ అయినా ఎంత గవర్నమెంట్ జాబ్ ఉన్నా సరేనండి, ఇంకా ఇంట్లో ప్రతి ఒక్కరు మాత్రం ఈ పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదండి.
ఇంకా నెక్స్ట్ అయితే మీకైతే ఇంతకుముందు నేను మా చెట్లు అయితే చూపించాను కదండి. సో ఆ చెట్లు అయితే అసలు చామంతి చెట్టు ఉందండి, అది చాలా పురుగు పట్టేసింది అనమాట. అయితే ఇంతకుముందు ఒక స్ప్రే అయితే వేసానండి, అది మాత్రం కొంచెం వర్కౌట్ అయింది. కాకుంటే మళ్ళీ పురుగు వచ్చేసింది అనమాట. సో ఈ చలికాలం అనేది ఇంకా ఆ చామంతి చెట్లకు అలాగే పురుగు అనేది పడుతుందంటండి. ఇంకా అది మాత్రం అసలు పోవట్లేదనమాట. ఇంకా ఏం చేసామండి, దానికేమో మొగ్గలు అయితే వచ్చాయి, ఇంకా పువ్వులు పూస్తుందిలే అని చెప్పేసి నేనైతే అలాగే పెట్టేశాను అనమాట. ఇంకొకసారి ఆ స్ప్రే రెడీ చేసి నేనైతే వేస్తానండి. ఇంకా లేకుంటే వేప నూనె అలా ఉంటుంది కదండి, నీమ్ ఆయిల్, అదైతే తీసుకొచ్చుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసి అది కూడా స్ప్రే చేస్తే ఇంకా చామంతి చెట్టుకు ఉండే పురుగు మొత్తం అయితే పోతుందంటండి. ఇంకా నేను కూడా అది తెచ్చాను అనమాట, కొద్దిగా అయితే ఉంది నా దగ్గర. సో అది కూడా స్ప్రే అయితే చేయాలి. ఇంకా పడేద్దామంటే అసలు కుదరట్లేదండి. ఇంకా చామంతి చెట్టు తీసేద్దామా ఉంచుదామా అనే దాంట్లోనే అయిపోయిందనమాట. ఇంకా మొగ్గలు వచ్చింది కదండి, ఇంకా పడేయడం ఎందుకు చూద్దాంలే అని చెప్పేసి అట్లనే పెట్టేశాను. ఇంకా చూడండి కొన్ని గిన్నెలు అయితే సింకులో ఉన్నాయన్నమాట. సో అవన్నీ అయితే ముందుగా అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ చేసిన కర్రీస్ అవన్నీ కొన్ని కొన్ని మిగులుతాయి కదండి, అవన్నీ అయితే వేరే గిన్నెలో అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి వాటికి మూతలు అయితే పెట్టానండి. ఇంకా ఇంట్లో బొద్దింకలు మాత్రం చాలా వస్తున్నాయండి, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమో అర్థం అవ్వట్లేదు, ఇంకా అలా వస్తున్నాయి అనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఆయిల్ అయితే మేము ఇంతకుముందు మురుకులు అయితే చేసుకున్నామండి. సో ఆయిల్ అయితే మిగిలిందనమాట. ఇంకా చూడండి మిగిలిన కూరలు అవన్నీ తీసేసి అలాగే ఆయిల్ డబ్బా కూడా కడిగేద్దామని చెప్పేసి మొత్తం అయితే తీసేసానండి. అయితే మీకు ఇంతకుముందు బాండీ చూపించాను కదా, సో అందులో ఆయిల్ ఉందనమాట. ఇంకా ఈ నూనె డబ్బాలో ఉన్న ఆయిల్ కూడా అందులోనే వేసేసానండి. వేసేసి ఇంకా ఈ నూనె డబ్బా కడుగుదామని చెప్పేసి అయితే సింకులో పెట్టానన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడు ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, సో అవి మనం ఎప్పటికప్పుడు మధ్యలో చూసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఎటువంటి జిడ్డు కానీ మొత్తం అయితే మురికి వదిలిపోతుందండి. ఇంకా మనము నెల నెలలు అలా పెట్టేసి ఆ తర్వాత ఒకటేసారి డీప్ క్లీనింగ్ చేసుకున్నప్పుడు కడుక్కోవచ్చులే అని చెప్పేసి ఆయిల్ డబ్బాను పక్కకైతే పెట్టేస్తామండి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంకా మనకే ఎక్కువ పని అవుతుందన్నమాట. ఇంకా చూడండి నేనైతే చాయ్ గిన్నెను ఇలా నీట్గా అయితే కడిగేసుకుంటానండి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే చాయ్ గిన్నె అలాగే పెట్టేసి అది సరిగ్గా అయితే తోముకోరండి. దానివల్ల ఏమవుతుందంటే మనం చాయ్ టీ పెట్టుకునేటప్పుడు గిన్నె సరిగా క్లీన్ చేయకపోతే ఆ పాలు అనేవి మొత్తం విరిగిపోతాయండి. కాబట్టి 1కి 2 సార్లు మీరు ఎప్పుడైనా టీ పెట్టుకునే గిన్నెను మాత్రం ఖచ్చితంగా నీట్గా కడుక్కోండి. ఇంకా నేనైతే మిగిలిన గిన్నెలన్నీ కడిగేసానండి. ఆ తర్వాత ఇంకా ఆయిల్ది ఉంటుంది కదండి, సో ఆయిల్ can అయితే మొత్తం అయితే నీట్గా అయితే కడుగుతున్నాను అనమాట. అయితే మీరు ఇలా ఆయిల్ can వచ్చేసి వారంలో ఒకసారి లేదంటే 15 డేస్కి వన్ టైం అలా అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అలా క్లీన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు అసలు జిడ్డు అనేది అస్సలు ఉండదండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. ఇంకా చాలామంది అయితే వద్దు అని అనుకుంటారు. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో అసలు ఆయిల్ can మాత్రం చాలా నీట్గా అయిందండి. అయితే ఇంకా ఆ బాండీలో ఉన్న ఆయిల్ ఉంది కదండి, సో అది వచ్చేసి ఇంకా నేను జాలి ఉంటుంది కదా, జాలి పట్టేసి ఇంకా మొత్తం ఆయిల్ అనేది క్యాన్లో అయితే పోసేస్తానండి. అలా పోయడం వల్ల అయితే ఇంకా మనం ఇంకొక రెసిపీస్ అవి ఉంటాయి కదండి, సో అందులో ఈ ఆయిల్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి మొత్తం నీట్గా క్లీన్ అయితే చేశానమాట. ఇంకా ఆయిల్ అయితే క్యాన్లో అయితే పోయాలండి. చూడండి సింక్ కూడా ఇలా ఈవినింగ్ టైంలో నీట్గా ఉంటే లక్ష్మీదేవత అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుందంటండి. అది కూడా 5-6 లోపలనే గిన్నెలన్నీ నీట్గా అయితే క్లీన్ అయితే చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా తర్వాత నేనైతే ఇల్లు మొత్తం ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసానండి. రోజు మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా 2 టైమ్స్ అయితే నేను ఇంట్లో బయట మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకుంటానండి. చేసేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు కూడా ఒకసారి అయితే ఈవినింగ్ టైంలో తూడ్చానమాట. తూడ్చేసి ఆ తర్వాత ఇంకా దీపారాధన చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నానండి. ఇంకా వెనస్డే సాటర్డే 2 డేస్ మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేస్తానండి. ఇంకా మా చిన్నోడు అయితే చూడండి నేను చేస్తానని చెప్తే తను మాత్రం వచ్చేసి లేదు మమ్మీ నేను చేస్తానని చెప్పేసి వచ్చి తనే చేస్తున్నాడండి. ఇంకా సరేలే పిల్లలకి కూడా నేర్పించాలి కదా అని చెప్పేసి నేనైతే మా చిన్నోడికి అయితే చెప్పాను. ఇంకా తను మాత్రం చేస్తున్నాడు. ఇంకా అందరికీ హారతి అయితే ఇస్తున్నాడండి. అసలు ప్రతి దానిలోనే ఇలాగే చేస్తాడండి. ఇంకా చూడండి మేమందరం హారతి అయితే తీసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత మా చిన్నోడు కూడా కింద పెట్టేసి హారతి అయితే తీసుకున్నాడండి. తీసుకున్న తర్వాత సేమ్ నేను ఎలాగ చేస్తానో పూజ వాడు కూడా అలాగే చేశాడండి. అసలు భలే నవ్వు వస్తుంది వాడిని చూస్తే. ఇంకా తర్వాత మేము కూడా దండం అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఇంకా మా దేవుడి గది ఎంత మంచిగా ఉందో అసలు. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా అగరబత్తుల స్మెల్తో చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుందండి. అసలు చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మీకైతే ఒక హెల్తీ రెసిపీ అయితే చూపిస్తానని చెప్పాను కదా. సో నువ్వుల పట్టీలు అనొచ్చు, లేదంటే నువ్వుల ఉండలు అనొచ్చు అండి. ఇంకా ఫస్ట్ అయితే మీరు నువ్వులైతే తీసుకొని ఈ విధంగా డై రోస్ట్ అయితే చేసుకోవాలండి. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని డై రోస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. మీరు నువ్వులు ఎంత తీసుకుంటారో బెల్లం కూడా అంతే తీసుకోవాలండి. నువ్వులు పావు కేజీ తీసుకుంటే బెల్లం కూడా పావు కేజీ తీసుకోవాలి. నేనైతే నువ్వులు పావు కేజీ అలాగే బెల్లం పావు కేజీ అయితే తీసుకుని అయితే చేస్తున్నానండి. అయితే ఫస్ట్ బెల్లం తీసేసుకొని చాకుతో అయితే మొత్తం కట్ చేసుకొని తురుములాగా చేసేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అది మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులో అయితే జాలితో అయితే మొత్తము వడగట్టుకోవాలండి. అలా చేస్తే ఏమన్నా బెల్లంలో డస్ట్ ఉన్నా అదంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత చూడండి ఈ విధంగా పాకం అయితే రావాలన్నమాట. పాకం కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వాటర్ అయితే తీసుకొని ఈ బెల్లం పాకం ఉంది కదా అదైతే వాటర్లో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని చూసుకోవాలన్నమాట. అయితే ఇది వచ్చేసి లేత పాకం లాగా అయితే రావాలండి. అయితే అది ఎలా చూసుకోవాలంటే మనం వాటర్ తీసేసుకొని అందులో ఈ బెల్లం పాకం ఉంది కదా, అదైతే వేసేస్తే అది మొత్తం బాల్ లాగా అయితే అయిపోవాలన్నమాట. చూడండి నాకైతే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. చూడండి ఈ విధంగా రౌండ్గా బాల్గా అయితే రావాలన్నమాట. ఇంకొక 1 సెకండ్ అలా ఉంచేసి చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకొని ఆల్రెడీ డైరోస్ట్ చేసుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవైతే కొన్ని కొన్ని ఈ బెల్లం పాకంలో అయితే వేసుకుంటూ మెల్లగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మొత్తం బెల్లం అలాగే నువ్వులు మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోండి. మీకు కావాలంటే బెల్లం పాకంలో యాలకులు ఉంటాయి కదండి, అవైతే పొడి చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేసానండి, కాకుంటే ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇంకా చూడండి ఈ విధంగా మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఏం చేయాలంటే పక్కన ఒకటి మీరు ఒక ప్లేట్ కానీ లేదంటే ఏమన్నా చెక్కది కటింగ్ బోర్డు ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలండి. తీసేసుకొని దానికైతే ఆయిల్ అనేది రుద్దాలన్నమాట. ఆయిల్ అనేది కింద మొత్తం బాగా రుద్దుకోవాలండి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే మనం బెల్లం పాకం దీనిపై వేసినప్పుడు మనకు అది ఈజీగా అనేది వస్తుందన్నమాట. కింది సైడ్ ఏమాత్రం అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తుందండి. ఇంకా చూడండి నేనైతే చాపింగ్ బోర్డ్ పైన అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం అయితే వేసేసుకోవాలండి. మీకు కావాలంటే స్క్వేర్ షేప్లో అయితే తీసుకోవచ్చు, లేదనుకుంటే రౌండ్గా ఉండల్లాగా అయితే చుట్టుకోవచ్చు అండి. మీకు ఎలా కావాలంటే అలా అయితే చేసుకోవచ్చు అనమాట. కానీ చాలా హెల్తీ అండి ఇది మాత్రం. ఇంకా మనకి ఎముకలు దృఢంగా ఉండడానికి కానీ లేదంటే మనకి ఎటువంటి నొప్పి అనేది రాకుండా ఉండడానికి, అదేవిధంగా ఇంకా హార్ట్ ప్రాబ్లంకి సంబంధించింది కానీ ఈ విధంగా గుండె సమస్యలు అవన్నీ తొలగిపోవడానికి, అలాగే ఇంకా బెల్లంలో అయితే ఐరన్ అనేది అధికంగా ఉంటుంది కదండి. సో ప్రతి ఒక్కరూ ఈ నువ్వుల ఉండలు మాత్రం ఖచ్చితంగా తినొచ్చండి. ఎందుకంటే చాలా హెల్దీ, ఎముకలు అవన్నీ చాలా గట్టిగా దృఢంగా అవుతాయండి. సో మేమైతే ఇంకా మా పిల్లలు అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఈరోజు అయితే చేశానండి. ఇంకా ఫస్ట్ నేనైతే టేస్ట్ చేశానమాట. అసలు చాలా సూపర్ సూపర్గా అయితే టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్దీ రెసిపీ అనమాట. అదేవిధంగా గుండె సమస్యలు అటువంటివి కూడా రాకుండా చాలా బాగా హెల్తీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ అయితే మేము ఒక 2 ఎగ్స్ అలా వేసేసుకొని ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసేసుకొని నైట్ డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా మిగతా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసానండి. ఇంకా ఈవినింగ్ టైంలో క్లీన్ చేయాలి, మళ్ళీ నైట్ పడుకునే టైంలో మొత్తం కిచెన్ అంతా నీట్గా అయితే పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకుంటే మాత్రం మనం మార్నింగ్ టైంలో లేచినప్పుడు మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట, ఏ పని అనేది ఉండదన్నమాట. ఇంకా చూడండి నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ అయితే చూపిస్తున్నానండి. ఉదయాన్నే నేను 5:45 లేదంటే 6 కల్లా అయితే నిద్రలేస్తానండి. ఇంకా చూడండి మీకైతే బయట మొత్తం చూపిస్తున్నాను అనమాట. అసలు ఎంత వాతావరణం మాత్రం చీకటి చీకటిగా చాలా కూల్గా చాలా బాగుందండి. ఇంకా 2-3 డేస్ నుంచి వర్షాలు అనేవి పడుతున్నాయి కదండి.
సో ఇంకా చాలా చీకటిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మీకైతే కిచెన్లోకి వచ్చి చూపిస్తున్నాను చూడండి. చూడండి, సింకులో అయితే టీ గిన్నె ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా మా వారు మార్నింగే వెళ్తారని చెప్పాను కదా, సో తనైతే టీ బ్రెడ్ అయితే తినేసి వెళ్తాడనమాట. ఇంకా చూడండి, అసలు ఉదయాన్నే ఈ విధంగా కిచెన్ మొత్తం నీట్గా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు. ఇంకా డే అనేది చాలా బాగా స్టార్ట్ అవుతుందండి. ఇంకా నేను మార్నింగ్ లేచిన వెంబడే ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంకా మనం బయట పనులు ఊడ్చుకునేది తుడుచుకునేది చేసే లోపల ఇంకా బియ్యం అనేవి నానుతాయి కదా అని చెప్పేసి ఒక 10 మినిట్స్ అలా అవుతుందండి నేను బయట పని అంతా చేసుకునే వరకు. అందుకే ఫస్ట్ బియ్యం కడిగేసి పక్కకైతే పెడతానండి. ఆ తర్వాత ఇంకా బయటకైతే వచ్చాను చూడండి. ఇంకా కొంచెం చీకటిగా ఉందని చెప్పేసి లైట్ అయితే వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇంకా బయట మొత్తం అయితే ఊడుస్తున్నానండి. ఇంకా నాకు ఈ గల్లీ ఆ గల్లీ రెండు అయితే ఇస్తారనమాట. ఇంకా నేనైతే ఇది మొత్తం అయితే నీట్గా అయితే ఊడ్చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా వాటర్ అయితే పట్టేసుకొని ఇంకా చెట్లకు వాటర్ అయితే వేస్తున్నానండి. ఇంకా డైలీ నా రొటీన్ ఇలాగే ఉంటుందండి. ఇంకా మార్నింగే నేను చెట్లకైతే వాటర్ అయితే పట్టేసాను అనమాట. వాటర్ అనేది కొన్ని కొన్ని వేయాలండి, ఎక్కువ మాత్రం అస్సలు వేయకూడదు. ఎందుకంటే ఎక్కువ వేస్తే ఇప్పుడు చలికాలం కదండి, సో అవి చెట్లు ఏం చేస్తాయంటే వాటర్ మొత్తం అయితే ఎక్కువ వేసామనుకోండి నీరుగా పట్టేస్తుంది అనమాట. అందుకే ఇంకా వాటరు చూసుకొని కొన్ని కొన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నేను బయట మొత్తం అయితే తుడిచేసుకున్నానండి. ఇంకా ఆ చివర ఈ చివర మొత్తం అయితే తుడుచుకున్నాను అనమాట. ఇంకా మా ఇంటి ముంగట వచ్చేసి అటు ఇటు రెండు షో చెట్లు అయితే పెట్టానండి. అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఉదయాన్నే బియ్యం అయితే కడిగేసి పెట్టానని చెప్పాను కదండి. సో అదైతే ఇంకా స్టవ్ మీద అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను అనమాట. పెట్టేసి ఆ తర్వాత ఇంకా బయటికి వచ్చాను అనమాట. సో మీకు ఈ చాక్ పీస్ గురించి ఇంతకుముందే చెప్పానండి. ఇది చాక్ పీస్ కొంచెం చాలా లావుగా ఉంటుందన్నమాట. దాని సైజ్ వచ్చేసి చాలా మందం ఉంటుంది. కాబట్టి దీన్ని అయితే ఒక 5 మినిట్స్ ముంగట వాటర్లో వేసి అయితే పెట్టుకోవాలి. నేను ఇంకా బయట తూడ్చే ముంగటని ఏం చేస్తానంటే ఫస్ట్ గిన్నెలో వాటర్ వేసేసి ఈ చాక్ పీస్ అయితే వేసేసి పెడతానమాట. ఇంకా ఆ తర్వాత ముగ్గు వేసుకునే టైంకి నాకు అది నానుతుంది కదా అని చెప్పేసి ఆ తర్వాత ఇంకా బయట ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి 5 చుక్కలు ఇంకా సందు 3 వచ్చే వరకు అనమాట. సో ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వస్తుందండి. మీరు ఈ ముగ్గు మొత్తం చూసిన తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాత్రం ఇంకా ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మీరు ఎప్పుడు చూసినా సరే ఎక్కువ శాతం నేను ఈ ముగ్గు వేసిన రోజే వీడియో తీయాల్సి వస్తుందండి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. కానీ ముగ్గు ఇంటి ముంగట వేసుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుందండి నాకు. ఇంకా చూడండి, ఈ విధంగా మొత్తం లోటస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మధ్యలో మాత్రం చక్రంలాగా అయితే వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట.
ఇంకా నేనైతే ముగ్గు పెట్టేసుకునే వరకు ఇంకా ఇంట్లో రైస్ అయితే ఉడుకుతుందండి. ఇంకా మళ్ళీ మధ్యలో వెళ్ళి ఒకసారి అయితే చూసేసి అయితే వచ్చానమాట. ఇంకా మూత తీసేసి వచ్చానండి. ఇంకా తర్వాత ఇంకా సైడ్కు అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా నేనైతే 2 సైడ్స్ ముగ్గు అయితే పెడతానండి. పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లోకైతే వచ్చానమాట. వచ్చి ఇంకా రైస్ అయితే చూస్తున్నాను. ఇంకా నాకైతే రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ మొత్తం అయితే వంపేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఈ విధంగా ఒక 2 మినిట్స్ అలా పెట్టేసి ఇంకా రైస్ అయితే అయిపోతుందండి. దమ్కైతే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే నేను టిఫిన్ అయితే ఏం చేయట్లేనండి. సో ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ప్యాన్లో అయితే ఆయిల్ ఉంది కదండి, సో అదైతే మొత్తం నేను నూనె డబ్బాలో అయితే జాలితో అయితే వడగట్టేసి పెట్టేశానండి. ఆ తర్వాత చూడండి, నేను ఈ విధంగా పోపు డబ్బాలో అన్ని దినుసులు అయితే పెట్టుకుంటానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టాలండి. పెట్టిన తర్వాత అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేయాలన్నమాట. చేసినాక ఇందులో జీలకర్ర ఆవాలు వేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మొత్తం బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలండి. చేసి మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలండి. మీకు కావాలంటే ఒకటి లేదంటే 2 టమాటాలు అయితే వేసుకోండి. నేనైతే 2 టమాటాలు అయితే వేసానండి. వేసేసి అది కొద్దిగా సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఇంకా ఈ టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇంకా టమాటాలు అనేవి మొత్తం దగ్గరికి అయిపోయి మొత్తం బాగా ఉడుకుతాయి అన్నమాట. ఉడికిన తర్వాత ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే మొత్తం అయితే యాడ్ చేసుకోండి. ఇంకా మనం సపరేట్ అంటూ బెండకాయలను ఫ్రై చేయాల్సిన పని అయితే లేదండి. ఇంకా ఇలా చేసుకుంటే మాత్రం బెండకాయ ఫ్రై మాత్రం చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం బెండకాయలు వేసిన తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఆ విధంగా ఒక 2 టైమ్స్ అయితే మధ్యలో చూసి కలుపుకోవాలి. చాలాసార్లు అయితే అసలు కలుపుకోకండి, ఎందుకంటే ఇంకా బెండకాయలు అనేవి జిగురు వస్తాయి కదండి. సో దానివల్ల మొత్తం పీసెస్ అనేవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకే ఇంకా చూసి 1కి 2 సార్లు అయితే కలుపుకోండి, అంతే, ఎక్కువ మాత్రం కలపకండి. నెక్స్ట్ అయితే ఇంకా నైట్ రైస్ అయితే మిగిలిందండి. సో దాంతో అయితే పిల్లలకి కొద్దిగా ఎగ్ రైస్ చేసిస్తే తింటారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే వాళ్ళకి ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా 2 ఎగ్స్ అయితే తీసుకున్నానండి నేను. 2 ఎగ్స్ అయితే వేయండి. ఇంకా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ ఎగ్ అనేది బాగా ఆమ్లెట్ లాగా అవ్వాలండి. అలా అవుతేనే మంచిగా ఫ్రై, అసలు ఎగ్గు స్మెల్ అనేది ఏమాత్రం ఉండకుండా మంచిగా ఫ్రై అవుతుందండి. ఆ తర్వాత ఇంకా రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఇంకా బెండకాయ ముక్కలు అయితే నేను కారము అదేవిధంగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఎగ్ రైస్లో కూడా కారం సాల్ట్ మొత్తం అయితే వేసుకున్నాను. ఇంకా రెండిట్లో కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసి ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. ఇంకా బెండకాయ ఫ్రై అలాగే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కు రెడీ అయ్యారనమాట. ఇంకా వాళ్ళైతే తినేసి ఇంకా షూస్ అయితే వేసుకుంటున్నారండి. ఇంకా ఇప్పుడైతే టైం దొరికిందండి. ఇంకా నేనైతే టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పూట వీడియోస్ చేయాలంటే చాలా కష్టం కదండి, ఇంకా తప్పదు, ఏం చేస్తాం. ఇంకా ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.